Hi guys, welcome to Anshu all things. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి గాయస్. ఈ వీడియో వచ్చేసి ఈరోజు నా బ్లౌజ్ కలెక్షన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. యాక్చువల్గా నా బ్లౌజెస్ అన్నీ చాలా తక్కువలో సింపుల్గా అయిపోతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి 700 రూపీస్కి నేను కంప్యూటర్ వర్క్ చేయించాను, హైదరాబాద్లో చేయించుకున్నాను. సో నాకు హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ఈ బ్లౌజ్ నాకు శారీలోనే వచ్చింది. సో దాని మీదే నేను వర్క్ చేయించుకున్నాను. శారీ అంచు వచ్చేసి నాకు పర్పుల్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్ వచ్చింది శారీ. సో ఆ టూ కాంబినేషన్స్తో వీళ్ళు ఇక్కడ థ్రెడ్స్ యూస్ చేసి హైలైట్ చేశారు. యాక్చువల్గా శారీ నా దగ్గర లేదు, ఉంటే మీకు చూపించేదాన్ని. అది మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. నెక్స్ట్ టైం వీడియోలో మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో చూసారు కదా, ఈ డిజైన్ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నాకైతే చాలా యూనిక్ అనిపించింది అండ్ 700 మన బడ్జెట్లో అయిపోద్ది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా నేను విజయవాడలో చేయించుకున్నాను గైస్. ఇది జస్ట్ బ్లౌజ్కి నాకు ఫ్లవర్ ప్యాచ్ అటాచ్ చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇది లైట్ వెయిట్ చమ్కీస్తో చేశారు గాయస్. నాకు కూడా అంత క్లారిటీ లేదు, బట్ లుక్ అయితే ఆసమ్ ఉంది. అండ్ నెక్ దగ్గర వాళ్ళు సింగిల్ లేస్తో స్టోన్స్తో డిజైన్ చేశారు. చూసారు కదా, ఇది నాకు కాస్ట్ అయితే గుర్తులేదు కానీ విత్ స్టిచ్చింగ్ నాకు 1100 పడింది. ఆల్రెడీ ఆ హ్యాండ్స్కి నాకు శారీలోనే వర్క్ వచ్చేసింది, నాకు విడిగా ఏం చేయించుకోలేదు. చూసారు కదా. సో ఇది గాయస్, మీకు నచ్చితే మీరు కూడా చేయించుకోండి. ఇది బ్యాక్ నెక్కే అనమాట, ఫ్రంట్ సైడ్ మనకి ఏం ఉండదు. సో బ్యాక్ సైడే ఈ ఫ్లవర్ ప్యాచ్ అనేది అటాచ్ చేశారు. కానీ సూపర్ లుక్ వచ్చింది. దీని శారీ కూడా నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది నా పెళ్లి శారీ బ్లౌజ్ గాయస్. 3000కి చేయించుకున్నాను. చాలా వర్త్ అనిపించింది. అండ్ శారీ లుక్ అయితే అద్దిరిపోయింది. శారీ కంటే నాకు బ్లౌజే హైలైట్గా అనిపించింది. మీకు శారీ కూడా నా శారీస్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నా దగ్గర కొన్నే ఉన్నాయి, కొన్ని మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. సో చూసారు కదా, నెక్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. సింగిల్ లైన్తో నేనే ఈ డిజైన్ నేనే చూపించి వాళ్ళకి చేయించుకున్నాను. 3000కి నాకు చాలా వర్త్ అనిపించింది. సో మన బడ్జెట్లో అయిపోయేది, మనం తక్కువగా చూసుకొని చేసేసుకుంటే చాలా మంచిగా వస్తాయి గాయస్. ఫుల్గా వర్క్ వచ్చింది టూ హ్యాండ్స్కి.
చూసారు కదా, నాకు ఇక్కడ హ్యాండ్స్కి అయితే బీడ్స్ దొరకలేదు. సో దొరికినన్నే కొన్ని నేనే అవి స్టిచ్ చేయించుకున్నాను. ఎప్పుడైనా మగ్గం వర్క్కి బీడ్సే మంచి లుక్ వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఈ డిజైన్ నచ్చితే. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా శారీనే ఎక్కువ కాస్ట్ బ్లౌజ్ కంటే, కానీ బ్లౌజే ఎక్కువ లుక్ వచ్చింది. అది మీతో షేర్ చేస్తాను. ఇది కూడా నేను ఆల్రెడీ వర్క్ ఉన్న బ్లౌజే తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను గాయస్. నాకు శారీతో పాటే వర్క్ వచ్చేసింది బ్లౌజ్కి, చాలా నచ్చింది. సో ఇది కూడా చాలా బాగుంది, చూసారు కదా. టూ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. వెనక నెక్ కూడా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఉంది గాయస్. ఇదైతే ఆల్రెడీ బ్లౌజ్తో పాటే వచ్చేసింది నెక్ కూడా. సో నేను మళ్ళీ పర్టికులర్గా ఏం కట్ చేయించలేదు, సో నార్మల్గా స్టిచ్ చేయించుకున్నాను. చూసారు కదా, నా డిజైన్స్ మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఖచ్చితంగా చేయించుకోండి. ఈ బ్లౌజ్ కూడా నాకు చాలా యూనిక్గా అనిపించింది. ఇది నెట్ మీద నేను వర్క్ చేయించుకున్నాను. వర్క్ చేయించుకుని రెడ్ బ్లౌజ్ ఇది. సో ఏ శారీకైనా కొంచెం యూనిక్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి స్టిచ్ చేయించుకున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఇది నాకు 500 పడింది ఈ బ్లౌజ్. సో సింపుల్గానే స్టిచ్ చేయించుకున్నాను. సో డైలీ వేర్కైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా మనం యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. మీకు ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి గైస్. అండ్ ఎలా ఉన్నాయో నా కలెక్షన్స్ షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ కూడా. సో వీటన్నిటికీ శారీస్ నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు పోస్ట్ చేస్తాను. నా దగ్గర కొన్ని శారీసే ఉన్నాయి, అందుకని ఇప్పుడు పోస్ట్ చేయట్లేదు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe and support guys.